Welcome to Waves Media Telugu. Proddatur మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నేడు ప్రొద్దుటూరులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పట్టణంలో ఇటీవల జరిగిన పోలీసు అధికారుల బదిలీలపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వన్ టౌన్ సీఐగా బాధ్యతలు స్వీకరించిన శ్రీరామ్ను కేవలం 36, 37 రోజుల వ్యవధిలోనే బదిలీ చేయడంపై సోషల్ మీడియాలో తీవ్ర చర్చ జరుగుతుందని ఆయన తెలిపారు. ఒక నెల కూడా పూర్తి కాకుండానే సీఐను బదిలీ చేయడం వెనుక కారణాలపై ప్రజల్లో అనుమానాలు నెలకొన్నాయని అన్నారు. శ్రీరామ్కు ముందు అదే స్టేషన్లో పనిచేసిన సీఐ తిమ్మారెడ్డిని కూడా బదిలీ చేశారని గుర్తు చేశారు. బంగారం వ్యాపారస్తుని సంబంధించిన కేసులో చట్టాన్ని చేతిలో తీసుకున్నారనే ఆరోపణలతో తిమ్మారెడ్డిని బదిలీ చేసినట్టు అప్పట్లో చెప్పారని తెలిపారు. అయితే ఆ సమయంలో ఎమ్మెల్యే వరదరాజులు పెద్ద నీతి మాటలు మాట్లాడుతూ ప్రజల ముందు అన్నా హజారేలా మాట్లాడారని విమర్శించారు. లంచాలకు వ్యతిరేకంగా ప్రమాణాలు చేయించడం, ప్రభుత్వ కార్యాలయాల్లో కార్యక్రమాలు నిర్వహించడం చేసినా వాస్తవంగా మాత్రం పరిస్థితి మారలేదని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. చార్జ్ క్లబ్ ఘటన సమయంలో పోలీసుల చర్యలతో అసలు నిజాలు బయటపడ్డాయని, అప్పుడే ఎమ్మెల్యే వరదరాజులు మరియు ఆయన కుమారుడు కొండారెడ్డికి పరిస్థితి అర్థమైందని అన్నారు. ప్రొద్దుటూరులో పోలీస్ వ్యవస్థ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుతున్నారని ఆరోపిస్తూ దీనిపై ప్రభుత్వం స్పష్టమైన సమాధానం చెప్పాలని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, మన ఊరి ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారి యొక్క నిజాయితీ ఏ పాటిదో ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నా. 2-3 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది ఒక విషయం, విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. ఆ విషయం ఏమిటంటే, one town CI Sriram circle ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి శ్రీరామ్ కరెక్ట్గా 36-37 రోజుల కల్లా బదిలీ. అంతే, ఒక నెల తిరగతలకే బదిలీ చేయించినాడు. ఈయనకంటే ముందు ఆ స్టేషన్లో తిమ్మారెడ్డి అనే ఒక సిఐ ఉన్నాడు, తిమ్మారెడ్డి గారు. ఆయన్ను బదిలీ చేసినాడు. ఆయన్ను బదిలీ చేసేదానికి కారణం ఏమంటే, ఒక బంగారు వ్యాపారస్తుని యొక్క విషయములో చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడని. అదే ఒక బంగారంగడి వ్యాపారస్తుడు బాకీ ఉండాడని చెప్పి బాకీ ఇచ్చినవాడు కోట్ల రూపాయలు బాకీ ఇచ్చినవాడు ఫిర్యాదు చేస్తే ఆ బాకీని రాబట్టే క్రమంలో కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్లో విచారించకుండా వేరే ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో విచారించడం అనేది పోలీసు వాళ్ళు చట్టాన్ని తన చేతుల్లోకి తను తీసుకున్నారు అని ఆయన అభియోగం.
అంతే. తిమ్మారెడ్డి అనే ఒక సిఐ గారు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడని చెప్పి ఆయన్ను ట్రాన్స్ఫర్ చేయించినాడు. పెద్ద పెద్దగా మాట్లాడినాడు అప్పుడు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను ఉద్దేశించి ప్రెస్ ముందుకు వచ్చి చాలా చాలా అన్నా హజారేలాగా మాట్లాడినాడు, భారతీయులాగా మాట్లాడినాడు, చాలా శుద్ధపూస మాటలని చెప్పినాడు. ఆయన జనరల్గా ఆయనకు అలవాటే అది, చాలా శుద్ధపూస మాటలు చెప్పేది, నీతిపరమైన మాటలు చెప్పేది. ఏమన్నా మాట్లాడితే సోల్జర్స్ అంటాడు, మిలిటరీ అంటాడు, హిమాలయ పర్వతాలు అంటాడు. మళ్ళీ పొద్దుటూరుకు వచ్చి సబ్ రిజిస్టర్ ఆఫీసులో పోయి వెంకటేశ్వర స్వామి పటం పెట్టి ప్రమాణం చేయండి, లంచం తీసుకోవద్దని చెప్తాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి లంచం తీసుకోవద్దని ఉద్యోగస్తులు ప్రమాణం చేయంటాడు. మరి తిమ్మారెడ్డి బదిలీ అయిన తర్వాత మళ్ళీ ఈయన ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళందరూ లంచగొండులు, అంతా అవినీతి పరులే, వీళ్ళందరినీ మార్చండి అని చెప్పి మాట్లాడినాడు. అసెంబ్లీలో పోయి మాట్లాడినాడు మళ్ళా ఈ పెద్ద మనిషి, ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళంతా తప్పుడు మనుషులు, అధికారులు, లంచగొండులు, డిఎస్పి చాలా బాధ్యత రాహిత్యంగా నిర్లక్ష్యంగా ఉంది, వీళ్ళందరినీ మార్చాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడినాడు. డిఐజీ ప్రవీణ్ కుమార్ గారిని కూడా టార్గెట్ చేసి మాట్లాడినాడు ఈ బంగారంగడి వ్యాపారస్తుని విషయంలో. ఇవన్నీ జరిగిన తర్వాత సరేలేబ్బా మన అధికార పార్టీ మన ఎమ్మెల్యే కదా బాధపడుతున్నాడని చెప్పి అందరినీ మార్చేసినారు. ప్రొద్దుటూరులో ముగ్గురు సీఏలు ఒకటేసారి మార్చినారు. తిమ్మారెడ్డి సంఘటన జరిగిన తర్వాత ఆయన అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత డిఐజీ గారిని టార్గెట్ చేసి మాట్లాడిన తర్వాత పోలీసు వాళ్ళంతా లంచగొండులు అవినీతి పరులను మాట్లాడిన తర్వాత మార్చినారు. ఆ మార్చిన క్రమంలో 2 టౌన్కు విశ్వనాథ్ అనుకుంటా, 3 టౌన్కు రామాంజనేయుడు అనే ఒక ఆయన, 1 టౌన్కు శ్రీరామ్, ముగ్గురిని ఒకటేసారి వేసినారు. ఇప్పుడు ఈయనను కూడా 35 రోజులైతే మార్చినాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం ఏంటంటే 30 రోజులకే ఈ సీఐని మార్చాల్సిన అవసరం వరదరాజరెడ్డికి ఏమొచ్చింది? నిజాయితీగా పనిచేస్తున్నాడు కదా ఈ సీఐ, ఎవరితో లంచాలు తీసుకోలేదు కదా, బ్రాందీ షాపులు 10 గంటలకు తెరచాల్సింటే ఉదయం 10 గంటలకే తెరిపిస్తున్నాడు, రాత్రి 10 గంటలకు ముయ్యాల్సింటే 10 గంటలకే ముగిస్తున్నాడు, బ్రాందీ షాపులలో తాపకూడదంటే తాపకుండా చర్యలు తీసుకున్నాడు, బ్రాందీ షాపులకు బయట ఓపెన్ ప్లేసులో కూర్చొని ఇష్టానుసారం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడోళ్ళు పోతేనే తాగి ఒంటికి పోసుకుంటా వాళ్ళు ఇష్టానుసారం చేస్తుంటే అవన్నీ బంద్ అయిపోయినాయి. రాత్రి 12 వరకు ఆ సీఐ ఈ బైపాస్ రోడ్డు అమ్మడి గస్తీ తిరిగేవాడు. యాడైనా ఎవరైనా మందు తాగుతానే, బంగ్యాకు తాగుతానే బూట్కాలతో కొట్టేవాడు. యువకులు డ్రగ్స్కి అలవాటు పడకుండా జాగ్రత్తలు వహించేవాడు. మట్కా వాళ్ళను, గుట్కా వాళ్ళను, క్రికెట్ వాళ్ళందరినీ పిలిపించి వార్నింగ్ ఇచ్చినాడు. రౌడీ షీటర్లు పిలిపించి వార్నింగ్ ఇచ్చినాడు. ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా నిష్పక్షపాతంగానే ప్రవర్తించినాడు.
దీంట్లో వరదరాడికి సంబంధించిన కొంతమంది క్రికెట్ బుకీలు పోలే, వాళ్ళ కోసం వేట ప్రారంభమైంది. వరదాడికి సంబంధించిన బ్రాంతి షాపులు 10 గంటల తర్వాత తెరిచి తీసుకుపోయి లోపలేసినాడు. వాళ్ళు పోయి మళ్ళా మొరపెట్టుకున్నారు. అందరూ కలిసి మేము బ్రాంతి షాపులు తెల్లవారులు అమ్ముకోవాలంటే సీఐ శ్రీరామ్ అడ్డపడుతున్నాడు, ఆయన పరిధిలో 6 బ్రాంతి షాపులు ఒక బార్ ఉంది, మేము ఇబ్బంది పడుతున్నాం, ప్రొద్దుటూరు టౌన్లో మాత్రం యథేచ్ఛగా అమ్ముకుంటున్నారు. క్రికెట్ బుకీలంతా పోయి మొరపెట్టుకున్నారు, ఇటైతే మేము ఇబ్బంది పడతాము అని చెప్పి, మంగతే ఆడిపించే వాళ్ళు ఇబ్బంది పడతాము అని చెప్పుకున్నారు. రేపు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చే మనం గెలిచలేము అని చెప్పుకున్నారు. ఈ సీఐ ఉంటే నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఎన్నికలు జరుపుతాడు. ప్రజాస్వామ్య ప్రకారం ఎన్నికలు జరిపితే మన పార్టీకి చెడపేరుంది, వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. దురదృష్టవశాత్తు వన్ టౌన్ పరిధిలోనే ఎక్కువ మున్సిపల్ స్థానాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకుంటే ఇమ్మీడియట్గా మారుస్తామని చెప్పినాడు. లియేజ్ దగ్గరికి పోయినాడు అబ్బా కొడుకులు ఇద్దరు ఒక 20 రోజుల కిందట. ఇది మీకు ఎవరికి తెలియదు. డిఏజీని టార్గెట్ చేసి మాట్లాడినాడు. ఎప్పుడైతే జార్జి క్లబ్ మీద దాడు చేసి పోలీసు వాళ్ళు మూతేపించినారో అప్పుడు వరదరాడికి, వరదరాడి కుమారుని కొండారెడ్డికి అర్థమైంది, పోలీసు వాళ్ళు నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు, మా నాయన మాట్లాడిన మాటల వల్ల అని చెప్పి కాళ్ళ బేరానికి అబ్బా కొడుకులు కలిసి 20 రోజుల కిందట డిఐజీని కలిసినారు. నేను చెప్పేది అబద్ధమైతే వాళ్ళు స్టేట్మెంట్ ఇమ్మను, పోలి కలిసలేదేమో, సీసీ కెమెరాలో చూడమను, పోయి కలిసినారు ఇద్దరే కాలబేరానికి. అసెంబ్లీలో మాత్రం బీరాలు వీకినాడు. 20 రోజుల తర్వాత కాలబేరానికి పోయి చెప్పుకున్నాడు. ఏమని? వంటౌన్ ఉండే సిఐ శ్రీరామును మార్చండి స్వామి, మేము ఇబ్బంది పడతాం, రేపు ఎలక్షన్లో గెలిచలేం, మా బ్రాంతి షాపులు తెల్లవారులు అమ్ముకోలేం, మా క్రికెట్ బుక్కీలు వ్యాపారం చేసుకోలేరు, మా మంగతయ్య ఆడిపించుకునే వాళ్ళు చేసుకోలేరు, ఇవన్నీ మా వాళ్ళకి కష్టమవుతుంది, మా ఆదాయాలు దెబ్బతింటాయని చెప్పి మొరపెట్టుకుంటే చూద్దాంలే అని చెప్పినాడు ఆయన. ఈయన చూద్దాంలే అని చెప్పినాడని చెప్పి మళ్ళీ లోకేష్ దగ్గరికి పోయి మొరపెట్టుకొని, నేను శ్రీరామ్ మంచి ఆఫీసర్ అని చెప్పి ప్రశంసించినా కదా నిజాయితీగా, అది చూపించుకొని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ప్రశంసిస్తున్నాడంటే ఇతను మనవాడా కాదా అని చూపించుకొని మార్చండి అన్నారు. మార్చినారు. అంటే ఏమి సంకేతం ఇస్తున్నావు ప్రజలకు ఎమ్మెల్యే గారు, ఏమి సందేశం ఇస్తున్నావు? వరదరాజులరెడ్డి గారు తన మనుషులకు తను తన కొడుకు లెక్క సంపాదించుకోవాలి. ఈయనేమో పైకేమో ఆగిత్యంగా నిజాయితీగా పనిచేయంటాడు, వాళ్ళ కొడుకేమో మా వాళ్ళకు అసాంఘిక కార్యకలాపాలకు సహకరించు, నాకు లెక్క రావాలా వాళ్ళకు లెక్క రావాలా అంటాడు. ఇట్లా అయిపోయింది ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎవరికి ఓటేసినాం, ఎవరిని గెలిపించినాం, ఈ మనిషి చెప్పే నీతిపరమైన మాటలకు ఈయన చేసే చర్యలకు ఏదైనా పొంతన ఉందే?
నేను అడిగే ప్రశ్న ఒకటే ఆయన్ను, నీవు లంచం తీసుకోకూడదని చెప్పి కంప్లైంట్ చేసినప్పుడు లంచం తీసుకోకుండా ప్రభుత్వ ఉద్యోగి పని చేయాలని చెప్పి నువ్వు పటాల మీద ప్రమాణం చేయించినప్పుడు ఈ అధికారి లంచం తీసుకోకుండా పని చేస్తా అంటే ఎందుకు ట్రాన్స్ఫర్ చేయించినావు? ఈ పోలీసు అధికారి శ్రీరామ్ అనే వ్యక్తి నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే ఎందుకు నువ్వు 30 రోజుల్లో ట్రాన్స్ఫర్ చేసినావు? కారణం ఏంది? ఇది సోషల్ మీడియాలో నేను అడిగే ప్రశ్న కాదు, ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన పౌరులు ప్రశ్నిస్తున్నారు. సిఐ శ్రీరామ్ బదిలీ వెనక ఆంతర్యమేమి, ఎందుకు చేసినావని అడుగుతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఈ విషయం. రోజున సిగ్గు రోషం ఉండాలి కదా మనకు. దీనికి మళ్ళా ప్రెస్ ముందుకు వచ్చి పనికిమాల మనుషులు పనికిమాల మాటలు మాట్లాడేది. మళ్ళా నిజాయితీ పరునివైతే నీవు నీ కొడుకు వచ్చి మాట్లాడాలా, చెప్పాలా శ్రీరామును ఎందుకు చేసినామో, ఏం తప్పో. తిమ్మారెడ్డిని ట్రాన్స్ఫర్ చేయించినప్పుడు చెప్పినారు కదా, చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు కాబట్టి మేము ట్రాన్స్ఫర్ చేయించినామని. మరి చట్టాన్ని ఇతను మా కాళ్ళకాడ పెట్టలేదు కాబట్టి ట్రాన్స్ఫర్ చేసినామని చెప్పండి. దానికి నేను చెప్పే సమాధానం అదే. అధికార పార్టీకి తల ఒగ్గితే పోలీసు వాడు గుమస్ అవుతాడు, నిజాయితీగా పనిచేసే యా ఊరికి పోయినా వాడు పోస్ట్ మ్యాన్ కాడు, పోలీసు అవుతాడు. రేపు మా పొద్దున మా ప్రభుత్వం వస్తుంది 29లో. శ్రీరామ్ కానీ శ్రీరామ్ లాంటి గారి సిఐలు కానీ ప్రొద్దుటూరు తెచ్చి పెడతాం మేము. కారణం, సమాజంలో చెడు రుగ్మతలు పోవాలా, ఈ అసాంఘికమైన కార్యకలాపాలు బంద్ కావాలా, మర్యాదస్తులకు పోలీస్ స్టేషన్లు ఒక రక్షణ కలిగించే ఆలయాలాగా కనిపించాలా, మర్యాదస్తులకు పోలీస్ స్టేషన్లో భద్రత ఏర్పడాలా, అసాంఘిక శక్తులకు వెన్నులో వణుకు పుట్టాలా. ఇట్లాంటి ఎమ్మెల్యేలు సమాజంలో, వరదరాజు లాంటి ఎమ్మెల్యేలు సమాజంలో ఉన్నంతకాలం, ఆయన కుమారులు లాంటి కొండారెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాల్లో కొనసాగినంతకాలం సమాజం సర్వనాశనం అవుతుంది. సిఐ శ్రీరామును అకారణంగా ఆకస్మికంగా 30 దినాల్లో బదిలీ చేసినందుకు మేమైతే ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలతో కలిసి విచారాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ ప్రభుత్వ నిర్ణయం కరెక్ట్ కాదు. వరదరాజరెడ్డి గారి యొక్క పంత 100కు 100% కరెక్ట్ కాదు.